హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే బండి మీద చేసే ఇడ్లీ అయితే చూపించబోతున్నాను. మనకి స్ట్రీట్లో బండ్ల మీద ఇడ్లీ అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఇడ్లీని ఎలా చేస్తారు ఏంటనేది ఈరోజు అయితే హన్వీస్ కిచెన్లో చూపించబోతున్నాను. వీళ్ళ దగ్గర ఇడ్లీ చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఏ ఏ మెజర్మెంట్స్ తోటి ఎలా చేస్తే ఈ ఇడ్లీ అనేది ఇంత పర్ఫెక్ట్గా వస్తాయి అనేది ఈరోజు అయితే మీకు హన్వీస్ కిచెన్లో టిప్స్తో సహా చూపించబోతున్నాను. వీళ్ళ దగ్గర ఇడ్లీ చట్నీ అలాగే కారపొడితో అద్దుకొని తింటుంటే ఆ టేస్ట్ ఎక్కడా రాదేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఒక్కొక్క బండి దగ్గర అంత టేస్టీగా కూడా ఉంటాయి. వాళ్ళు ఎలా చేస్తారు ఏంటనేది ఈరోజైతే చూసేద్దాము. దీనికోసము ముందుగా పప్పు నానబెట్టుకుందాము. మెజర్మెంట్ కోసం ఒక కప్పుగా లేదా ఒక బౌల్ కానీ లేదా ఒక గ్లాస్ లాంటిది తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు మినపప్పు వేశాను. ఈ మినపప్పు కూడా ఫస్ట్ క్వాలిటీ మినపప్పు అయితే వాడాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూను మెంతులు కూడా వేసి బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఈ పప్పు అనేది మరీ ఎక్కువసేపు నానపెట్టకూడదు. ఇది 1.5 అవర్ లేదా 2 అవర్సే నానపెట్టాలి. అప్పుడే పిండి అనేది చక్కగా ఒదుగుతుంది. లేకపోతే మనం వేసిన ఇడ్లీ అనేది కొంచెం గట్టిగా వస్తాయి. ఏ కప్పుతో అయితే మనం మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పుల రవ్వను వేసుకొని ఈ రవ్వ కూడా 4-5 సార్లు చక్కగా వాష్ చేసి మనం మినపప్పు నానపెట్టుకున్నప్పుడే ఈ రవ్వను కూడా నానపెట్టి పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఇడ్లీ అనేది మెత్తగా వస్తాయి. ఇక్కడ 2 అవర్స్కి చూడండి, మనం నానపెట్టిన మినపప్పు అనేది చక్కగా నానిపోయింది. 2 అవర్స్ నానపెట్టుకున్నప్పుడే మనకి పిండి అనేది ఒదుగుతుంది. ఎక్కువసేపు కనుక నానపెడితే మినపప్పులో ఉన్న జిగటపోయి మనకి పిండి అనేది వదగదు. ఈ పప్పుని ఖచ్చితంగా గ్రైండర్లోనే వేసుకోవాలి. ఎందుకంటే రవ్వ ఎక్కువ వేస్తారు కాబట్టి మనకి పిండి అనేది ఒదుగు వస్తేనే రవ్వ అంత రవ్వ అనేది పడుతుంది. అందుకే ఖచ్చితంగా గ్రైండర్లో వేస్తేనే మనకి పిండి అనేది ఒదుగు వచ్చి జిగట అనేది చక్కగా ఉండి మనం వేసిన రవ్వకి సరిపోతుంది పిండి అనేది. ఇలా కొంచెం వాటర్లో మనం పిండి మెదిగిందా లేదన్నది ఒకసారి చెక్ చేసుకుంటే పిండి మెదిగితే చక్కగా ఇలా తేలుతుంది. ఈ విధంగా చేసుకుంటే పిండి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు ఈ మినపిండిని మనం గ్రైండర్ నుంచి ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. మనం వేసిన ఒక గిద్ద పప్పుకి పిండి అనేది ఎంత చక్కగా ఒదిగిందో చూడండి. ఎక్కువసేపు నానపెడితే మినపప్పులోనే జిగటపోయి పిండి అనేది వదగదు. అందుకే ఒక గంటన్నర 2 గంటలు నానితే సరిపోతుంది. తర్వాత మనం నానపెట్టుకున్న రవ్వను వాటర్ పిండి మినపిండిలో యాడ్ చేసుకోవాలి. తర్వాత రవ్వని అలాగే మినపిండిని చక్కగా చేత్తో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని పులయ పెట్టుకోవాలి. ఇది రాత్రికి నానబెడితే మార్నింగ్కి చక్కగా పులుస్తుంది. చూడండి ఎంత చక్కగా పొంగిందో పిండి అనేది. ఈ విధంగా పొంగిన పిండిని కూడా ఒకసారి మళ్ళీ చేత్తో కలుపుకోవాలి. ఎందుకంటే ఇడ్లీ పిండి రవ్వ అనేది కిందకి పైన పిండి వస్తుంది. అందుకని దీంట్లో సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి పిండి అనేది చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండి ఇడ్లీ ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఈలోగా స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని ఆవిరికి పెట్టేసుకుందాము.
ఇడ్లీ ప్లేట్లో కూడా ఒక ముప్పావు వంత పిండి వేసుకుంటే మిగతాది పొంగుతుంది. ఫుల్గా వేసుకోకుండా ఇలా స్టీమ్ అయిన పాత్రలో మనం వేసుకున్న ఇడ్లీ ప్లేట్లను పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద 6 to 7 minutes అయితే ఉడకనివ్వాలి. తర్వాత సిమ్లో ఒక 2 నిమిషాలు ఉంచి ఆపిన తర్వాత ఒక్క నిమిషం అలా పెట్టి మనము ఇడ్లీలు కనుక తీస్తే ఇడ్లీలు అనేవి ప్లేట్లకు అంటుకోకుండా చాలా చక్కగా వస్తాయి. ఇక్కడ చూడండి, ఇడ్లీ అనేది చాలా చక్కగా పొంగి చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇడ్లీని అయితే తీసి ప్లేట్లోకి అయితే పెట్టేద్దాము. మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. ఒకసారి మీకు తుంచి చూపిస్తున్నాను చూడండి. మనము రవ్వ ఎక్కువ వేసినా కానీ ఇడ్లీ అనేది ఎంత సాఫ్ట్గా వచ్చాయో కదా. ఈ ఇడ్లీలోకి చక్కగా చట్నీ అలాగే కారపొడితోటి నంచుకొని తింటుంటే చాలా బాగుంటాయి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.